గురజాల నగర పంచాయతీ చైర్మన్ షేక్ బడేజాని పుట్టినరోజు వేడుకలను అభిమానులు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మిత్ర బృందం షేక్ నాగుల మేస్త్రి సంయుక్తంగా అనిగ్రెస్ వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం నిర్వహించి భారీ కేక్ను కట్ చేసి బడేజానికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నగర పంచాయతీ చైర్మన్ షేక్ బడేజాని మాట్లాడుతూ, మీ అందరి ఆదరాభిమానాలతో ఇప్పటి వరకు నా ప్రయాణం సాగిందని, మీ అందరి సహకారం ఎల్లప్పుడూ నాకు ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానన్నారు. జీవితం చాలా చిన్నదని, ఎవరు ఎప్పుడు పోతారో తెలియదని, కానీ జీవించినంతకాలం మన కోసం కాకుండా సాటివారి కోసం, సమాజం కోసం, ముఖ్యంగా బాధల్లో ఉన్న వారికి తన వంతుగా సాయం చేయటమే నిజమైన జీవితమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి షేక్ హుస్సేన్, షేక్ రఫీ, అడప శ్రీనివాసరావు, న్యాయవాది బండి వీరభద్రుడు, సీనియర్ పాత్రికేయులు బూసాని అల్లరాజు, హెచ్ఎంటీవీ సైదా, డబ్బాల వలి, మాలపాటి రత్నాకర్, చింతకాయల ఏసయ్య, అల్లాబక్షు తదితరులు పాల్గొన్నారు.
సహవర్తి వాళ్ళకి శిక్షణా తరగతులు సైదా ఆధ్వర్యంలో ఇవ్వాలి. ఎందుకని కొంచెం బాగా మాట్లాడు బాబాయ్.
లో మన గురజాల మున్సిపాలిటీ చైర్పర్సన్ బడేజాని గారి పుట్టినరోజు చేయడం చాలా సంతోషకరం. సారు చైర్మన్ అయ్యారని కానీ మామూలుగా 123 చర్చ్ పాలిటిక్స్ పెట్టినప్పటి నుంచి కూడా ఈ ఆశ్రమం తెరిచిన కాడి నుంచి కూడా ఆయన పుట్టినరోజులు కానీ వాళ్ళ నాన్నగారిది కానీ ఈ ఆశ్రమంలో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆశ్రమంలో కార్యక్రమాలు చేపిస్తారు. అలాగే ఈరోజు బడేజాని గారి పుట్టినరోజు మరి ఆనిగేశ్వర వృద్ధాశ్రమంలో బీదల మధ్య అనాథల మధ్య చేయాలన్న తలంపు చాలా గొప్పది. అయ్యగారిది 54వ పుట్టినరోజు. మరి ఆనిగేశ్వర వృద్ధులు, బీదల వృద్ధులు ఆయనకి ఆశీస్సులు ఉండాలని మనసారి కోరుకుందాం. వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆనికేశ్వర వృద్ధాశ్రమ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపడదాం. వచ్చిన పెద్దలందరూ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు.
పుట్టినరోజు సందర్భంగా అనిగ్రహ వృద్ధాశ్రమంలో మిత్రుడు నాగుల మీర ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరి ఆదరాభిమానాలతో ఇదే విధంగా నా ప్రయాణాన్ని కొనసాగిస్తూ నా జీవితం మొత్తం కూడా సమాజ సేవ కోసం, సమాజంలో మార్పు కోసం పోరాడుతూనే ఉంటాను, కృషి చేస్తూనే ఉంటాను అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ ఆదరాభిమానాలు ఎల్లప్పుడూ కూడా నా మీద ఇలాగే ఎప్పుడూ కూడా ఆ దేవుడి కరుణ కటాక్ష వీక్షణలు నా మీద ప్రసరించాలి. మీ ఆదరాభిమానాలు కూడా నా మీద ఎల్లప్పుడూ ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ, జీవితం అనేది చాలా చిన్నది, ఎప్పుడు పోతామో తెలియదు. కానీ జీవించినంతకాలం కూడా మన కోసం మాత్రమే కాకుండా మన చుట్టూ ఉన్న వారి కోసం, పొరుగున ఉన్న వారి కోసం, సమాజం కోసం, ముఖ్యంగా ఎవరైతే బాధల్లో ఉన్నవారో వారిని ఆదుకోవటానికి వినియోగించాలి అనేది ఆ దేవుడు మనిషికి ఇచ్చిన ఒక కర్తవ్యం, ఒక విచక్షణ జ్ఞానం. దాన్ని మరవకుండా మనం మనుషులు, మనం మానవత్వంతో మెలగాలి అనేది గుర్తుపెట్టుకుంటే ప్రతి ఒక్క మనిషి కూడా సమాజ సేవకే పాటుపడతాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నేను మనిషిని, నేను మానవత్వాన్ని విస్మరించకూడదు, నేను తోటి మనిషిని ప్రేమించాలి, తోటి మానవుడికి తోడ్పడాలి అనే నినాదాన్ని కులాలకి మతాలకి అతీతంగా ఆ దేవుడి ఆజ్ఞ మేరకు శిరసా వహించాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఇక నుంచి కూడా ఈరోజు నా పుట్టినరోజు దగ్గర నుండి, ఎందుకంటే నాకు అనేక సంవత్సరాల నుండి కూడా స్వచ్ఛ రాజకీయాల కోసం పోరాడాము కొంతకాలం. ఈ రాజకీయాల్లో మార్పు ఇప్పుడు ఉన్న సమాజ పరిస్థితుల్లో సాధ్యపడదు అని చాలా బాధ కలిగింది. సమాజం మారాలి, మనుషులు మారాలి. మనుషులు ముందు మేము మనుషులం అనే విషయాన్ని మర్చిపోతున్నారు. ముందు మనుషులకి మేము మనుషులం, మనం మానవత్వంతో మెలగాలి. మనకు కులాలు లేవు, మనకి మతాలు లేవు, మనందరికీ జన్మనిచ్చింది ఒకే సృష్టికర్త. మనం ఏ రకంగా ఆరాధించినా, ఏ రూపాల్లో ఆరాధించినా మన ప్రార్థనలన్నీ కూడా ఆ సృష్టికర్తకే చెందుతాయి. ఎవరు ఏ మతంలో ఉన్నా పర్వాలేదు, ఎవరు ఏ కులంలో ఉన్నా పర్వాలేదు, ఎవరు ఏ దేవుణ్ణి పూజించినా పర్వాలేదు. ఎందుకంటే మనం ఏ రూపంలో దండం పెట్టుకున్నా, ఏ రూపంలో ప్రార్థించినా కూడా ఆ సృష్టికర్తకే చెందుతాయి. సృష్టికర్తలు 10 మంది లేరు, 100 మంది లేరు, ఒక సృష్టికర్తే. కానీ మనం మన పుట్టిన కులాన్ని బట్టి, మనం పుట్టిన మతాన్ని బట్టి, మనం పెరిగిన ప్రాంతాన్ని బట్టి రకరకాల పేర్లతో, రకరకాల రూపాలతో ఆ సృష్టికర్తను ప్రార్థిస్తూ ఉంటాము. ఈ మధ్యలో నా మతం గొప్ప, ఈ మతం గొప్ప అని చెప్పి మనల్ని మనల్ని కొట్లాడుకుంటూ నా కులం గొప్ప, నీ మతం గొప్ప అని చెప్పి సమాజంలో మనిషికి మనిషికి మధ్య అడ్డుగోడలు సృష్టిస్తున్నారు. ఆ అడ్డుగోడలు తీసివేయటానికి ఒక ఉద్యమం చేయాలి. ప్రతి మనిషిని నువ్వు మనిషివి, మనం అందరం కూడా మానవత్వం వైపు ప్రయాణించాలి అని ప్రతి ఒక్క మనిషికి తెలియజెప్పటం మానవులుగా మన ప్రథమ కర్తవ్యంలా భావించి ఈ రోజు నుంచి కూడా నేను ఈ కుల మత జాడ్యాల్ని నివారించడానికి ప్రతి ఒక్కరూ కూడా నేను మనిషిని, నేను హిందువునైనా, క్రైస్తవునైనా, ముస్లింనైనా, నేను ముందు మనిషిని, నేను ఆచరించే మతం మానవత్వం అని 10 మందికి చాటి చెప్పడానికి ఈ రోజు నుంచి నా శక్తి వంచన లేకుండా కృషి చేయాలని ఒక ప్రతిజ్ఞ పూనుకున్నాను. దానికి మీ అందరి ఆశీస్సులు, సహకారం కావాలని చెప్పి మనసారా కోరుకుంటూ ముగిస్తున్నాను.
బడేజాని గారి 54వ పుట్టినరోజుని ఆనిగ్రేస్ వృద్ధాశ్రమంలో ఈరోజు జరుపుకుంటున్నాం. బడేజాని గురించి రెండు నియోజకవర్గాల్లో తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఆయన బాల్యం నుంచి మన gurajala, piduguralla అనేక ప్రాంతాల్లో చదువుకొని తరువాత పత్రికా రంగంలోకి అడుగుపెట్టి ఈనాడు విలేకరుగా పిడుగురాళ్ళలో దీర్ఘకాలం పనిచేశారు. ఆ తర్వాత గురజాలొచ్చి palnadu టీవీ నెట్వర్క్ని స్థాపించి దానికి ఎండీగా పనిచేస్తున్నారు. ఆయన సేవా దృక్పథాన్ని గురించి నేను మాట్లాడాల్సి వస్తే, మేము ఆయనకి దగ్గరగా ఒక 15 సంవత్సరాల నుంచి బాగా దగ్గరగా ఉంటున్నాం. ప్రతిరోజు కూడా ఆకలని వచ్చిన మనిషిని ఎవరిని కూడా చేయి దాస్తే ఇవ్వకుండా పంపించలేడు. అలాంటి గొప్ప మనిషి. అదేవిధంగా రాజకీయాల్లో కూడా ఆయన మున్సిపల్ చైర్మన్గా చేస్తున్నారు. అభివృద్ధిలో కూడా అనేక ముందుండి మనం ప్రజలకి మనకిచ్చిన పదవిని వాళ్ళకి మంచి చేయటానికి తన శక్తి వంచన లేకుండా పనిచేయాలని కూడా ప్రయత్నంతో చేస్తూ ఉంటాడు. ఎందుకంటే అతని గురించి రాజకీయాల్లో కూడా స్వచ్ఛ రాజకీయాలు, డబ్బులు లేకుండా, కులాలకి మతాలకి సంబంధం లేకుండా ప్రజలందరినీ కూడా సమీకరించి వాళ్ళను మంచి దృక్పథంలోకి పనిచేసే విధంగా యువతరాన్ని పనిచేయించాలి అనే వ్యక్తుల్లో ఆయన ఒక వ్యక్తి. అందుకని ఆయన ఫ్రెండ్ సర్కిల్ కూడా అందరూ ఆయన ఏ పార్టీలో ఉన్నా పార్టీలతో సంబంధం లేకుండా చాలామంది కూడా ఆయనకి సహకరిస్తారు ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా. అందుకని అలాంటి వ్యక్తులు రాజకీయాల్లో మనం వాళ్ళకి అండదండలుగా ఇవ్వాలి. ఎందుకంటే ఈనాడు రాజకీయ వ్యవస్థ మనం ఏ పార్టీలో తిరిగినా ఎంత సంపాదించుకోవాలి అనే దృక్పథంతో ఉన్న క్రమంలో తన సొంత డబ్బుల్ని ఖర్చు పెట్టి ప్రజాసేవ చేసి అలాంటి రాజకీయ నాయకుల్ని మనం గుర్తించి వాళ్ళకి అండదండలుగా ఉండాలి. అందుకని ఆయన 54 పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తూ ఉన్నాను.
చిన్నైన గొప్పతనంలో పెద్ద మనసులో చాలా ఎన్నో ఏళ్ళు పెద్దత మా తమ్ముడు, అదే నేను గర్వంగా చెప్పుకోగలుగుతాను. నేను చిన్నప్పటి నుంచి ఆ సేవాభావం ఉంది. మా తండ్రి గారి నుంచి వచ్చిన సేవాభావాన్ని దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ తన పరిధిలో ఎవరికి ఏ సాయమైనా చేసే స్థాయికి ఎదిగిన బడేజాని మీ అందరి ఆశీస్సులతో మరింత ఎదగాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని దేవుణ్ణి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
గురజాల నగర పంచాయతీ చైర్మన్ గారు అయినటువంటి షేక్ బడేజాని గారి 54వ పుట్టినరోజుని పురస్కరించుకొని ఈరోజు మరి ఆనిగ్రేస్ వృద్ధాశ్రమంలో వృద్ధులకి అన్నదాన కార్యక్రమం చేయడం అనేటువంటిది చాలా మంచి మనసున్న వ్యక్తిగా బడేజాని గారిని ఆ యొక్క దేవుడు ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటున్నాను. మరి మాకు చిన్ననాటి నుంచి కూడా క్లాస్మేట్గా చదువుకొని మరి ఈరోజు మరి నగర పంచాయతీ చైర్మన్గా మరి ఎన్నికయ్యి మరి అందరి యొక్క మన్ననలు పొందుతూ మరి ప్రతి ఒక్కరితోట మరి మంచిగా ఉంటూ మరి ఎవరికైనా అవసరం అనగానే సహాయ సహకారం అందించడంలో ముందున్నటువంటి వ్యక్తి మా యొక్క మిత్రులైనటువంటి జానీ గారు. మరి ఇలాంటి వ్యక్తిని మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం అనేది ఆశ్రమంలో చాలా గర్వకారణం. ఎందుకంటే ఈరోజు వృద్ధులకి భోజనం పెట్టడం మరి అనేటువంటిది మరి ఎవరికి ఆలోచనలు రావు. మరి ఈ ఆలోచన రావడం అనేటువంటిది కూడా చాలా గొప్ప విషయం. మరి ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకొని మరి వారు ఆయురారోగ్యాలతో ఉండాలని, వారి భార్య పిల్లలు అందరూ వాళ్ళ కుటుంబం అంతా సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా.
మున్సిపల్ చైర్మన్ బడేజాన్ గారు 54వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అనిగ్రేస్ వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయటం ఎంతో హర్షదాయకం. బడేజాన్ గారు మిత్రులకు, బంధువులకు, శ్రేయోభిలాషులందరికీ తల్లో నాలుగుగా ఉంటూ ఎవరడిగినా ఎవరు కోరినా తన చేతనైనంత సహాయం చేస్తూ ఇంకా కొంత నూరేళ్లు ఆయన ఈ రకంగా కొనసాగించాలని కోరుకుంటూ విరమిస్తున్నాను.
ఈనాడు విలేకరిగా పనిచేశారు. తర్వాత palnadu టీవీ అని కొత్తగా తన సొంతంగా ఒక ఛానల్ పెట్టుకొని మరి ఈరోజు మన గురజాల రెవెన్యూ డివిజన్ పరిధిలోని 9 మండలాలకి ఆయన తన వాయిస్ని పంపగలిగే శక్తి సాధించాడు. అదేవిధంగా రాజకీయాలులో మొదలుపెట్టి ఇద్దరు, ఆయన ఆయన భార్య ఇద్దరు కౌన్సిలర్లు గెలుపొందడంతో పాటు ప్రస్తుతం గురజాల నగర పంచాయతీకి చైర్మన్గా వ్యవహరించడం చాలా ఆనందంగా ఉంటుంది మాకు. మాతోటి తిరిగిన వ్యక్తి ఒక మంచి హోదాలో ఉండి అందరికీ మంచిగా సేవలు అందిస్తున్నారు. ఆయన ఈ సేవలు ఇదే విధంగా కొనసాగించాలి. రాబోయే కాలంలో మంచి ఆరోగ్యం, మంచి ఐశ్వర్యం ఆయనకి దక్కాలని, రాజకీయంగా కూడా మంచి స్థానానికి ఆయన ఎదగాలని కోరుకుంటూ.
54 పుట్టిన రోజు సందర్భంగా ఈ వృద్ధాశ్రమంలో అన్నదానం చేస్తున్న సందర్భంగా ముస్లిం మైనారిటీలో ఫస్ట్ చైర్మన్గా ఎన్నుకొని సీట్లో కూర్చోబెట్టి అందరికీ న్యాయం చేస్తూ ఆయన చక్కగా చేస్తున్నాడు. ఆయన బాగుండాలని కోరుకుంటూ మనసారా ఆశీర్వదించు.
ఎందుకున్నాను?
ఏమ్మా.